పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, మిమ్మందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము పరిశుద్ధ గ్రంథములో ప్రాముఖ్యమైన 7 గొప్ప ప్రార్థనల గురించి ధ్యానించబోతూ ఉన్నాం. మొదటగా ఆది కాండము 32వ అధ్యాయం 26వ వచనములో యాకోబు గారు అబ్రహాము గారికి ఇస్సాకు శారమ్మ ద్వారా, ఇస్సాకు రిబ్కాలకి కవల పిల్లలు ఏశావు, యాకోబు. యాకోబు తన మేనమామల దగ్గరికి, లాబాను గారి దగ్గరికి వెళ్ళి వారిద్దరు కుమార్తెలు, ఇద్దరు దాసీలను పెళ్లియాడి 20 సంవత్సరాలు మరి ఎంతో శ్రమించి కష్టపడి వారింట జీతగాడుగా జీవితం కొనసాగించి 12 మంది సంతానముతో తిరిగి తన తండ్రి ఇంటికి వస్తున్నటువంటి క్రమములో ముందుగా తన అన్నని మోసం చేశాడని ఏశావు సైన్యముతో ముందు వస్తున్నాడు. వెనక మామ లాబాను తనని మోసం చేశాడని తాను సైన్యముతో అల్లుడి కొరకై వెతుకుతూ వస్తున్నారు. విపత్కర పరిస్థితి, ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది యాకోబు గారి పరిస్థితి. ఆ సమయంలో ఆయన పెనూయేలు అనే ఓ స్థలం దగ్గర ఆగి గొప్ప ప్రార్థన చేశాడు. ఒక నరుడు తెల్లవారు వరకు తనతో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడ గూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అనెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. యాకోబు అనగా మోసగాడు. తన స్థితిని, తన గతిని, తాను చేసినటువంటి మోసాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు గనుక ప్రభువు అతన్ని క్షమించి అతని దీన ప్రార్థనను ఆలకించి, ఇక నుండి నీవు యాకోబు అని పిలువబడవు గాని ఇజ్రాయేలు అని పిలువబడతావు. ఇజ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు, బలవంతుడు అని అర్థం.
ఆ పేరే ఈనాడు మనకున్న ఇజ్రాయేలు దేశానికి పెట్టబడింది. 1948 మే 15వ తారీఖు ఇజ్రాయేలు ప్రజలు స్వతంత్రాన్ని తెచ్చుకొని సొంత దేశంగా చుట్టూ ఉన్నటువంటి 23 దేశాలు శత్రువులైనప్పటికీ వారితో పోరాడుతూ జయిస్తూ దేవుని బిడ్డలుగా సాక్ష్యంగా నిలబడి ఉన్నారు అంటే ఆనాడు యాకోబు గారు చేసిన గొప్ప ప్రార్థనే. ఇది 7 గొప్ప ప్రార్థనలలో మొదటిది. రెండవదిగా మోషే ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలందరినీ అరణ్యములోనికి తోడుకొని వచ్చినప్పుడు ఎర్ర సముద్రము దాటి మోషే సీనాయి పర్వతం మీదకి దేవుడు రప్పించుకున్నప్పుడు ఆయన 40 దినాలు పగళ్ళు రాత్రులు ఉపవాసము చేసి దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రమైన 10 ఆజ్ఞల పలకలని తీసుకొని కిందకు వచ్చినప్పుడు అక్కడ అహరోను ఓ గొప్ప పాడు పని చేసి ఉన్నాడు. ప్రజలందరి దగ్గర మేమేదైనా నాట్యమాడాలి, ఎంజాయ్ చేయాలి, మా ప్రజలందరికీ ఏదో ఒకటి ఏ టైంపాస్ కావడం లేదు అని వాళ్ళు అహరోను మీద వారు పితూరీలు చెప్పి ఆయన మీద ఎగబడినప్పుడు ఆయన జోలెబట్టి వారందరి దగ్గర బంగారం వెండి అంతా పోగు చేసి బంగారు దూడని తయారు చేసినట్లుగా మనం నిర్గమకాండములో చూస్తాం. నిర్గమకాండము 32వ అధ్యాయం 31, 32 వచనాలలో ఆ బంగారు దూడ ఒక వేదిక మీద పెట్టి వీళ్ళు నాట్యమాడుతూ అశ్లీలమైనటువంటి నాట్యాలు చేస్తూ అసభ్యంగా ప్రవర్తించినటువంటి ఆ జనాలను చూసిన మోషే ఆ రెండు రాతి పలకల నెత్తి ఆ దూడను ధ్వంసం చేసి కాల్చి బూడిద చేశాడు. దేవుడు కోపించాడు. వారందరినీ నాశనం చేస్తాను అన్నప్పుడు మోషే చేసిన గొప్ప ప్రార్థన, అయ్యా ప్రభువా, ఇంతమందిని నువ్వు నాశనం చేస్తే నీ ప్రజలని ఎవరు చెప్పుకుంటారు? నీ గ్రంథము నుండి దేవుడు అన్నాడు మోషేతో, నా గ్రంథము నుండి వీరందరి పేర్లు తుడిచివేస్తాను అన్నప్పుడు మోషే దేవుని సన్నిధిలో గోజాడి, ప్రభువా, నా ప్రజలు నీ ప్రజలు, వారిని నాశనం చేయకండి, అవసరమైతే నా పేరుని మీ గ్రంథం నుండి తీసివేయండి అని ప్రార్థించినప్పుడు దేవుడు మరి ఆ కోపం నుంచి ఆయన తమాయించుకొని తగ్గించుకొని ఇజ్రాయేలు ప్రజల్ని మోషే ప్రార్థన ద్వారా పూర్తిగా నాశనం చేయకుండా కాపాడాడు. ఇది 7 ప్రార్థనలలో గొప్ప ప్రార్థనలలో మోషే గారు చేసినటువంటి తన ప్రజల కొరకై చేసిన గొప్ప ప్రార్థన ద్వారా ఇజ్రాయేలు ప్రజలందరూ నాశనం కాకుండా కాపాడారు.
అలాగే మూడవ గొప్ప ప్రార్థన, దావీదు మహారాజు తరం అయిపోయింది, ఆయన వృద్ధుడయ్యాడు. సొలొమోను తన కుమారుని పిలిచి బాలుడైన ఆయనకి రాజముద్ర, రాజరికపు అంగుళీకముని ఆయన వేలికి తొడిగి రాజుగా అభిషేకింపజేశాడు. తన తదుపరి తన కుమారుడైనటువంటి బెత్షెబాకి పుట్టినటువంటి సొలొమోనుని రాజుగా చేశాడు దేవుడు. దావీదు మహారాజు దేవుడు చెప్పినట్లుగా నాతాను ప్రవక్త సలహా మేరకు ఆయన రాజుగా అభిషేకింపబడ్డాడు. అభిషేకం పొందినటువంటి సొలొమోను గిద్యోను మీదకి, గిద్యోను కొండకు వెళ్ళాడు. అక్కడ దేవుని సన్నిధిలో మందిరములో ఆయన రోజంతా ఉండి దేవునికి నైవేద్యం సమర్పించి దహన బలులు అర్పించి ఆయన దేవుడు కలలో, ఆయన నిద్రించుచుండగా దేవుడు కలలో అడిగాడు, సొలొమోను నీకేం కావాలి అని. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయం 7వ వచనము నుండి 9వ వచనము వరకు. నా దేవా యెహోవా ప్రభువా యావే దేవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయుస్సును గాని ఐశ్వర్యమును గాని నీ శత్రువుల ప్రాణమును గాని అడగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకిస్తున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడునూ ఉండడు అని ఆయనకి గొప్ప జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రియ సోదరి సోదరుడా, మరి సొలొమోను చేసినటువంటి ఈ గొప్ప ప్రార్థన ద్వారా తన ఐశ్వర్యాన్ని అడగలేదు, శత్రు నాశనాన్ని అడగలేదు, తన రాజ్య విస్తరణని అడగలేదు. కేవలము తన ప్రజలను పరిపాలించుటకై వివేకాన్ని, జ్ఞానాన్ని ఇమ్మని అడగగా దేవుడు ఆయన అడిగినది సమంజసముగా అయినది కనుక కేవలము జ్ఞానముతో పాటు జ్ఞానమునే ఇవ్వక దానితో పాటు ఐశ్వర్యమును కూడా ఇస్తున్నాను. ప్రపంచములో నీ వంటి మహారాజు జ్ఞానము కలిగిన వాడు మరొకడు ఉండడు, ఉండబోడు అని ఆశీర్వదించినటువంటి గొప్ప ప్రార్థన. ప్రియ సోదరి సోదరుడా, దేవుని బిడ్డ, ప్రతి యవనస్తుడా యవనస్తురాల, ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. మరి 7 గొప్ప ప్రార్థనలలో 3 ప్రార్థనలు ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన దేవుని సన్నిధిలో ఎలా ఉంది? యాకోబు సహాయము కొరకు చేసిన ప్రార్థన. మన ఇంట్లో ఎన్నో పోరాటాలు ఉన్నాయి, ఎన్నో యుద్ధాలు ఉన్నాయి. అయ్యా, నా కుటుంబము పోరాడుతోంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకు, అనారోగ్యాలకు నుంచి స్వస్థత కొరకు, నా బిడ్డలకి బంగారు భవిష్యత్తు కొరకు, ఐక్యత లేని స్థితిలో ఉన్నాం, పోరాడుతున్నాం, యుద్ధం చేస్తూ ఉన్నాం, సమస్యలు సుడిగుండాలు ఉన్నాయి, సముద్రములో ఆటుపోటులు ఉన్నాయి, అలల మధ్య చిక్కుకొని సతమతమవుతున్నాం, సమస్యలనే అలల మధ్యలో కొట్టుకుపోతున్నాం. మమ్మల్ని కనికరించు, మాకు సహాయం చేయని ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు. అలాగే ఇజ్రాయేలు ప్రజల నిమిత్తము మరణమై ఉండగా, మరణపాశము ఇజ్రాయేలు ప్రజలని చుట్టుకుంటుండగా, దేవుని శాపము ఇజ్రాయేలు ప్రజల మీదకి రాబోతుండగా, చంపేస్తాను అన్న ఒక భయానకమైనటువంటి పరిస్థితి నుండి తన ప్రజలని రక్షించుకోవట కొరకై మోషే చేసిన గొప్ప ప్రార్థన, అయ్యా వారిని సంహరించకు, వారిని చంపివేయకు, అవసరమైతే నా ప్రాణం నేను నీకు సమర్పించుకుంటాను, నా పేరుని నీ గ్రంథం నుండి తీసివేయని ఆ ప్రజల కొరకై గోజాడి చేసిన ప్రార్థన ద్వారా దేవుడు వారిని మన్నించాడు, కనికరించాడు, దయ చూపించాడు. మరి ఇజ్రాయేలు ప్రజలని కాచి కాపాడాడు. మరి నీ కుటుంబము కొరకై, నీ బిడ్డల కొరకై దారి తప్పినటువంటి నీ బిడ్డలు, నీ సహోదరులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ కుటుంబంలో ఉన్న నీ కుమారులే, కుమార్తెలే, మరి బిడ్డలే, సంఘస్థులే, ఎవరో ఒకరు దేవునికి వ్యతిరేకంగా చేసిన పనుల నుండి రక్షించు ప్రభువా అని మోషే వలె ప్రార్థన చేయి. నీ ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. అలాగే సొలొమోను, నేను బాలుడనయ్యా, పరిపాలించుటకు జ్ఞానము చాలదయ్యా, మరి నాకు నీ మంచి జ్ఞానాన్ని దయచేయి, నీ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అని ప్రార్థన చేస్తే ఆ దేవుడు నీకు జ్ఞానముతో పాటుగా అష్టైశ్వర్యాలను సిద్ధింపజేస్తాడు. కనుక మరి తలలోంచుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు పరిశుద్ధ గ్రంథములోని గొప్ప ప్రార్థనలలో ముగ్గురి గొప్ప ప్రార్థనను మేము ధ్యానించాము నాయన.
యాకోబు గారి వలె, మోషే గారి వలె, సొలొమోను గారి వలె మేము నీ ముందు సహాయము కొరకు, మరి ప్రాణ రక్షణ కొరకు, జ్ఞానము కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. మా కుటుంబాలకి సహాయము చేయి, మా బిడ్డలకి జ్ఞానం ప్రసాదించు, మా బిడ్డలు అర్ధంతరంగా మరణించకుండా ప్రాణభిక్షను దయచేయమని యేసయ్య నీ అశ్రేష్టమైన నామములో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్ము ఆశీర్వదించి కాచి సదాకాలము కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.